Audio Jungle. Audio Jungle.
ప్రకృతి వ్యవసాయంలో ఉచిత శిక్షణ శ్రీ సత్యసాయి జిల్లా అమడగూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ, సమయం ఉదయం పది గంటలకు, స్థలము చౌడేశ్వరి కళ్యాణ మండపం, అమడగూరు. ముఖ్య అతిథులు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారు, శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు, ప్రముఖ వక్త బసంపల్లి నాగరాజు గారు, మిగిలిన అతిథులు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రకృతి వ్యవసాయ విధానంలో ఎవరైతే పంటలు పండిస్తున్నారో ఆ రైతులందరికీ సరైన అవగాహన కల్పిస్తూ వాటికి వాళ్ళకి అవసరమైనటువంటి శిక్షణ, మరింత మెరుగైన శిక్షణ ఇస్తూ, ఆ మిగిలిన యంత్రాలు కావచ్చు, మిగిలిన పద్ధతుల్లో వాళ్ళకి అవగాహన కల్పించి ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, వాళ్ళు పండించిన పంటలకు గిట్టుబాటు ధర గాని, మార్కెట్ ఎక్కడుందో అవన్నీ కూడా వాళ్ళకి తెలియజేస్తూ వీళ్ళందరినీ సంఘటితంగా ఒక చోటికి చేర్చి ముందుకు తీసుకెళ్లడానికి, అలాగే పండించిన పంటలకు వినియోగదారులను కూడా తీసుకురావడం అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. రైతులు, కొనుగోలుదారులు, తర్వాత వినియోగదారులు అందరికీ అవగాహన కల్పించడానికి ఈ విధంగా అమడగూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇది మొత్తం కదిరి తాలూకా అంతా కూడా ఇలాంటి ఏర్పాటు జరుగుతుంది. అందరం కలిసి ప్రకృతి వ్యవసాయ విధానంలో ఎవరైతే పంటలు పండిస్తున్నారో కదిరి తాలూకాలో ఉన్న పది మండలాలు ఒక తాటి కిందకి వస్తాయి. కదిరి తాలూకా ప్రకృతి వ్యవసాయ సంఘ సంఘంలా ఏర్పడుతుంది. కనుక ఈ కార్యక్రమం ముందుకు వెళ్లి విజయవంతం అవుతుంది. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మీరందరూ విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఫోటో దిగు రామకృష్ణ పాంప్లెట్ ఇక్కడ. వ్యవసాయం పైన అమడగూరులో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ ఆర్గానిక్ లో ప్రకృతి వ్యవసాయంలో పదిహేను సంవత్సరాలుగా పనిచేసినటువంటి బసంపల్లి నాగరాజు గారు వచ్చేస్తున్నారు. ఆయన యొక్క అనుభవంతో వ్యవసాయంలో, ప్రకృతి వ్యవసాయంలో అయితే ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, లేకపోతే ఏ రకమైనటువంటి ట్రైనింగ్ అయితే ఉంటుందో, ఏ రకమైన ట్రైనింగ్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేర్పించడానికి వారు మనకు అందుబాటులో ఉండి ఇక్కడ ట్రైనింగ్కి వచ్చేస్తున్నారు. కనుక ఈ అవకాశాన్ని ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా వినియోగించుకొని ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ భూమాతని, గోమాతని రక్షించుకొని సమాజంలో మంచి ఆహారాన్ని అందించేందుకు మనం అందరం కలిసి ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే అందరికీ కూడా ఆరోగ్యం ఇంపార్టెంట్. ఈ రోజు మనం తింటున్నటువంటి భోజనం కావచ్చు, మనం తింటున్నటువంటి పదార్థాల ద్వారా మన యొక్క ఆరోగ్యము ఇబ్బంది అంటే ఆరోగ్యాన్ని అనారోగ్యం పాలవుతున్నాం. కనుక ప్రకృతి సేంద్రియ వ్యవసాయంతో చేసి ప్రకృతి వ్యవసాయంతో చేసినటువంటి ఏవైతే వస్తువులు ఉన్నాయో, ఏవైతే ఇవి ఉన్నాయో, చిరుధాన్యాలు ఉన్నాయో, లేకపోతే మిల్లెట్స్ కావచ్చు, లేక రకరకాల వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వినియోగంలోకి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమం చౌడేశ్వరి కళ్యాణ మండపంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజు ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం మధ్యాహ్నం పూట మంచి చిరుధాన్యాలతోటి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క భోజనం చేసి అందరూ వెళ్లాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత.